Praise the Lord church. సంఘానికి దేవుని నామంలో వందనాలండి. పాస్టర్ గారు చెప్పినట్లు మొదటిగా దేవా దేవునికి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు వందనాలు చెప్తున్నాను. పాస్టర్ గారు చెప్పిన విధంగా నేనెవరు అంటే పెద్ద పాస్టరమ్మ గారి మేనత్త కూతుర్ని. నా జీవితంలో దేవుడు చేసిన ఆశ్చర్యమైన కార్యాలు గురించి చెప్పడానికి ఇక్కడ ఈరోజు నేను మీ ముందు నిలబడి ఉన్నానండి. ఇంగ్లీష్లో ఒక సాంగ్ ఉంటుంది, ఒక పాట ఉంటుంది, ఏమంటే count your blessings, name them one by one, count your many blessings and see what God has done. అంటే నీకున్న ప్రతి ఆశీర్వాదాన్ని ఒక్కొక్కటిగా లెక్క పెట్టుకొని ఉంటే ఒక్కొక్కటిగా లెక్క పెట్టుకొని ఉంటే అప్పుడు నీకు దేవుడు ఎన్నెన్ని చేశాడు అని ఒక ఐడియా వస్తుంది అని దాని సారాంశం. ఇప్పుడు నేను నా లైఫ్లో దేవుడు చేసిన ప్రతి దాని గురించి చెప్పాలంటే ఇప్పుడు ఇచ్చిన సమయం అయితే సరిపోదు. కాబట్టి కొన్ని విషయాల్ని, కొన్ని ప్రాముఖ్యమైన విషయాల్ని మీతో పంచుకోవాలని నేను అనుకుంటున్నాను. మొట్టమొదటిగా మా నాన్నగారు రెండు వేల మూడు సంవత్సరంలో చనిపోయారు. ఇప్పటికీ ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాలు అవుతున్నా కూడా మా తల్లి మమ్మల్ని ఏ ఒక్కరే పేరెంట్ అయి ఉండి ఒక్క ఒక్కరి సంపాదన మీదే మమ్మల్ని పెంచారు. ఇన్ని సంవత్సరాలు, ఇరవై ఏళ్ళు పైనే అయిందండి. కానీ ఎప్పుడు ఎక్కడ దేవుడు మాకు ఏ విషయంలోనూ లోటు రానివ్వలేదు. మా తల్లికి దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి, ఆర్థికంగా కానీ ఆత్మీయంగా కానీ ఆవిడకి ఇచ్చిన సంపదను బట్టి నేను దేవునికి ఎప్పుడు రుణపడే ఉంటాను. అది మొదటి గొప్ప సాక్ష్యం. ఇద్దరు ఇద్దరు ఉన్నా కూడా జీవి కుటుంబాలు పాడవుతున్న సమయంలో ఒకటే తల్లిగా ఉండి ఆవిడ మమ్మల్ని ఇప్పటి వరకు తీసుకొచ్చిన విధానాన్ని బట్టి, ఆమెకి దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి నేను కృతజ్ఞురాలనై ఉన్నాను. ఇంకొకటి ఏంటంటే నా చదువు విషయంలో దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని మీతో చెప్పాలనుకుంటున్నాను. నేను పదో తరగతి వరకు తెలుగు మీడియంలో చదివాను. పదకొండో తరగతి నుంచి నన్ను ఇంగ్లీష్ మీడియంలో వేసా వేశారు మా మదర్, చాలా బాగా చదువుతానని. కానీ నాకు అప్పుడు అస్సలు ఇంగ్లీష్ వచ్చేది కాదు. ఇప్పుడు నేను ఇంగ్లీష్ మాట్లాడే విధానానికి అప్పుడు నేను అస్సలు ఒక్క ముక్క ఒక్క పదం ఇంగ్లీష్ కూడా వచ్చేది కాదు నాకు. కానీ దేవుడు నాకు అప్పుడు నేను చాలా ఏడ్చేదాన్ని. నేను ఒకరోజు అయితే నేను టెక్స్ట్ బుక్ ఇసిరేసి నేను చదవను, ఇంకా నాకు అర్థం కావట్లేదని చెప్పాను. మా అమ్మగారికి ఇప్పటికీ గుర్తు, నేను ఇంకా చదవనని పదకొండో తరగతిలోనే చెప్పాను. అయినా దేవుడు అత్యద్భుత రీతిలో వెయ్యికి తొమ్మిది వందల ముప్పై ఐదు మార్కులు వచ్చేలాగా నా నాకంటే కూడా చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియంలోనే చదివిన వాళ్ళకంటే నాకు ఎక్కువ మార్కులు వచ్చేలా దేవుడు దీవించాడు. అది నా ఘనత కాదు, దేవుని ఘనత. ఆ తర్వాత నేను బీఎస్సీ అగ్రికల్చర్ అనే డిగ్రీలో జాయిన్ అయ్యాను. అక్కడ కూడా నేను మొదటిసారి ఇంటికి దూరంగా ఉండడం, ప్రకాశం జిల్లాలో చదువుకున్నాను. మేము ఉండేది విజయనగరం, నేను ప్రకాశంలో చదువుకున్నాను. అలాంటి సమయంలో కూడా ఒక్కదాన్నే అంత దూరంలో ఉన్నా కూడా నాకు కావలసిన మానసిక శక్తిని నేను ప్రార్థనలోనే పొందుకోగలిగాను. అటువంటి నడత నేర్పిన నా తల్లికి ఆవిడకి దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి నేను వందనాలు చెల్ చెల్లించుకుంటున్నాను.
బీఎస్సీ అగ్రికల్చర్ అయిన తర్వాత నేను ఇంకా పై చదువులు చదవాలని ఒక నేషనల్ లెవెల్లో ఒక ఎగ్జామ్ రాశాను. ఆ ఎగ్జామ్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ నాకు తమిళనాడు అగ్రికల్చరల్ యూనివర్సిటీ కోయంబత్తూరులో సీట్ వచ్చింది. అది కూడా చాలా పెద్ద అద్భుతం. అందరూ ఎలా వస్తుంది, నేను మొదటి సంవత్సరం నాలుగు సంవత్సరాలండి యూజీ, నేను నా నాలుగు సంవత్సరాలు మొదటి సంవత్సరం నుంచే చదవడం మొదలుపెట్టాను. అప్పుడు అందరూ నీకైనా పిచ్చా, ఇప్పటి నుంచి ఎవరైనా చదువుతారా, టైం ఉంది ఇంకా నాలుగో సంవత్సరంలో చదువుతారు అందరూ అని నాకు నా స్నేహితులు చాలా హేళన చేసేవారు. అయినా నాకు ఏదైనా పెద్ద చదువు చదవాలి, అప్పుడే నన్ను ఎవరు అడిగినా ప్రొఫెసర్ ప్లాంట్ పెథాలజీ అని చెప్పేదాన్ని అనమాట. రెండు వేల పదహారు గురించి నేను మాట్లాడుతున్నా. అప్పుడే అలా చెప్పేదాన్ని. అప్పుడు అందరూ పీహెచ్డీ చేయాలి, చేయగలుగుతావా, ఇంత చిన్న కాలేజ్ నుంచి మనం అంత పైకి వెళ్ళగలమా అన్నారు. కానీ దేవుడిచ్చిన కృపను బట్టి నేను కోయంబత్తూరు కాలేజ్లో, అది కూడా చాలా పెద్ద కాలేజ్ అండి, నూట ఇరవై ఎకరాల్లో ఉంటుంది, చాలా పెద్ద కాలేజ్. అక్కడ దేవుని మహాకృపను బట్టి నేను అక్కడ జాయిన్ అయ్యాను. అక్కడ కూడా నాకు భాష తెలీదు, మాకెవరూ తెలియదు. మొదట్లో మా ఇంట్లో చాలా సంకోచించారు, అంత దూరం పంపించాలా అని. అప్పుడే నాకు ఇంకొక చాలా సో చోట్ల సీట్స్ వచ్చినా కూడా నేను ఇదే చేస్తాను అని నేనే పట్టుబట్టి నేను అక్కడ జాయిన్ అయ్యాను. కానీ అక్కడ ఉన్న సిచ్యువేషన్స్లో, పరిస్థితుల్లో కూడా చాలా ఇబ్బందులు ఉన్నా ప్రతి దాంట్లోంచి దేవుడు నన్ను జాగ్రత్తగా బయటికి తీసుకొచ్చి ఉంచారు. అప్పుడు నేను మళ్ళా పిహెచ్డి అదే యూనివర్సిటీలో, అదే కాలేజ్లో జాయిన్ అయ్యాను. కానీ అక్కడ నేను ఒక ఫెలోషిప్కి సెలెక్ట్ అయ్యాను. అది తైవాన్ అనే దేశంలో, చైనాకి పక్కన ఉంటుంది ఆ దేశం. ఆ దేశంలో ఒక ఫెలోషిప్కి సెలెక్ట్ అయినప్పుడు నేను ఎన్నుకోబడ్డాను. చాలా లెవెల్స్లో దాటి నేను ఎన్నుకోబడినప్పుడు కొన్ని కారణాల వల్ల నన్ను అక్కడికి పంపించలేదండి. పంపించకపోతే నాకు చాలా బాధేసింది. అప్పుడు దేవుడు నాతో, నేను చాలా కృంగిపోయాను. నేను ఇంట్లో చెప్పలేదు కానీ చాలా చాలా బాధేసింది. అప్పుడే ఇంకా చెప్పాలంటే నేను ప్రార్థనలో ఇంకా ఎక్కువ బలపడ్డానని చెప్పొచ్చు. అప్పుడే దేవుడు నాతో ఒక వాక్యంతో మాట్లాడాడు. యెహోషువకు రాసిన యెహోవా యెహోషువ రాసిన గ్రంథం మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఏముందంటే, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరం కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గం అంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. అలా ఉంటే మనకి ఫస్ట్ సెంటెన్స్ మనకి తెలుగులో ఇంత చక్కగా రాసింది, కానీ ఇంగ్లీష్లో ఏముంటుందంటే have I not commanded you. నేను అదొక పెద్ద క్వశ్చన్ అనమాట. నేను నీకు ఆజ్ఞ ఇవ్వలేదా, ఇచ్చాను కదా, భయపడొద్దని అలా ఉంటుంది ఇంగ్లీష్లో. అది నాకు దేవుడు చూపించి భయపడకు, దిగులు పడకు, దేనికి నువ్వు నువ్వు ఎక్కడికి వెళ్ళినా తోడుంటాను అన్న ఒక్క వాక్యంతో నాతో చాలా, ఈ వాక్యం నా లైఫ్లో చాలా అద్భుతం తీసుకొచ్చిందని చెప్పొచ్చు.
ఆ తర్వాత నేను పిహెచ్డి ఎంట్రన్స్ మళ్ళా రాశాను. ఇక్కడ గొడవ అవుతుంది, నన్ను పంపించట్లేదు, నేను అత్యున్నతమైన దానికి ఎన్నుకోబడ్డాను కానీ నన్ను పంపించట్లేదు అన్న బాధతో నేను మళ్ళా ఎగ్జామ్ రాశాను. ఆ ఎగ్జామ్లో చాలా గొప్ప విషయం ఏంటంటే నాకు పదకొండో ర్యాంక్ వచ్చింది. ఇండియా మొత్తంలో నాకు పదకొండో ర్యాంక్ వచ్చింది. వచ్చినప్పుడు నాకు ఫస్ట్ బెంగళూరులో ఒక కాలేజ్లో నాకు సీట్ ఇచ్చారు. కానీ ఆ కాలేజ్ వాళ్ళు ఏం చేశారంటే కొన్ని రీజన్స్ వల్ల నన్ను తీసుకోలేదన్నమాట. తీసుకోకపోతే నేను వాళ్ళకి కాల్ చేసి, సార్ ప్లీజ్ అట్లీస్ట్ నా సర్టిఫికేట్స్ వెరిఫై చేయండి సార్, నెక్స్ట్ లెవెల్కి నేను ప్రమోట్ అవుతాను అంటే ఒక్కరు కూడా నన్ను కనికరించలేదండి. అప్పుడు నేను ఢిల్లీలో ఉన్న వాళ్ళకి ఫోన్ చేసి ఇది నా పరిస్థితి, ఆ కాలేజ్ వాళ్ళు వినట్లేదు అంటే ఏది చేయగలిగినా ఆ కాలేజ్ కర్ణాటక కాలేజ్ వాళ్ళే చేయగలరని చెప్పారు. వాళ్ళు ఒప్పుకోవట్లేదు. ఆశ్చర్యమైన రీతిలో అక్కడ ఏం జరిగిందంటే ఇండియాలో మొత్తంకి ఒక అలాట్మెంట్ అయిపోయింది అన్ని సబ్జెక్ట్స్కి. కానీ ఆ ఆదివారం, ఆ రోజు ఆదివారం, మామూలుగా ఆదివారం రోజు అలాట్మెంట్స్ అవ్వవు. ఆదివారం రోజు రివైజ్డ్ అలాట్మెంట్, మళ్ళా సరిచేయబడిన అలాట్మెంట్ వచ్చింది. అందులో నాకు గుజరాత్లో సీట్ వచ్చింది. నేను చాలా చాలా ఆ ఒక్క ప్లాంట్ పెథాలజీకి అలా జరిగింది, ఇంకే ఏ కోర్స్కి అలా జరగలేదు. నాకే ఆశ్చర్యం అనిపించింది. నేను అడిగాను దేవుడిని, దేవా ఇదేదో మార్చండి అంటే నేను రివైజ్ చేయండి అని అడగలేదు, కానీ వాళ్ళ మనసు మార్చండి లేదంటే ఈ పరిస్థితిని మార్చండి అని నేను అడిచ అడిగాను, ఏడ్చాను, గోజాడాను ఆయన ముందు. అప్పుడు దేవుడు మిరాక్యులస్గా ఆదివారం కోయంబత్తూరులో నేను వర్షిప్లో ఉన్నాను, అప్పుడు ఫోన్ వచ్చింది, ఇలా నీకు గుజరాత్లో సీట్ వచ్చింది అని. గుజరాత్లో సీట్ వచ్చింది. ఆదివారమే అవన్నీ వెరిఫై చేసి నాకు సీట్ అలాట్ చేయాలి ఆయన. కానీ ఆదివారం ఎక్కడ ఉంటుందండి కాలేజ్, ఎవరు కాలేజ్లో ఉండరు కదా. ఆ కాలేజ్ వాళ్ళకి ఫోన్ చేస్తే ఎవరి ఫోను కలవట్లేదు, ఎవరి ఫోను కలవట్లేదు. అప్పుడు ఒక రిజిస్ట్రార్ గారి నెంబర్, రిజిస్ట్రార్ అంటే చాలా పెద్ద అధికారి యూనివర్సిటీలో, ఆయన నెంబర్ నాకు ఒకరు ఇచ్చారు. నేను ఆయన్ని అడిగా బతిమాల, సార్ మీరు ఈరోజు వెరిఫై చేస్తేనే నేను నెక్స్ట్ నెక్స్ట్ రౌండ్కి వెళ్ళగలుగుతాను సార్ అంటే, అద్భుత రీతిలో దేవుడు ఆయన మనసుని ఎలా మార్చారంటే, అమ్మ నేను వెళ్తాను ఆదివారం, ఆయన వెళ్ళాల్సిన అవసరం ఆయనకి లేదు, మీరు నన్ను అడిగినా గట్టిగా మాట్లాడినా ఆయనకి వెళ్ళాల్సిన అవసరం లేదు. అంత పెద్ద ఆయన కార్ తీసుకొని యూనివర్సిటీకి వెళ్ళి వాళ్ళ కంప్యూటర్లకే వస్తుంది, సో అది వెరిఫై చేయాల్సిన అవసరం లేదు. కానీ దేవుడు ఆ మనసు ఆయనకి ఇచ్చారు, దాన్ని బట్టి దేవునికి నేను వందనాలు చెప్తున్నాను. ఆయన అప్పటికప్పుడు హాఫ్ అన్ అవర్లో వెరిఫై చేసి నువ్వు మనీ కట్టేసేయమ్మా, నీకు సీట్ వచ్చినట్టే అని చెప్పారు. చాలా అద్భుతం. ఆ కర్ణాటక కాలేజ్ వాళ్ళు ఎలా అయితే నన్ను వదిలేశారో, పట్టించుకోలేదో, ఈ గుజరాత్ వాళ్ళు కూడా అదే చేసి ఉండొచ్చు, కానీ వాళ్ళు చేయలేదు. ఎందుకంటే దేవుడు వాళ్ళకి ఆ మనసు ఇచ్చాడు, దాన్ని బట్టి దేవునికి వందనాలు. ఆ తర్వాత నేను కౌన్సిలింగ్స్లో నాకు ఢిల్లీలో సీట్ వచ్చింది. ఇది కూడా ఏం అద్భుతం అంటే, నేను ఆల్రెడీ కోయంబత్తూరులో చదువుతున్నాను.
కోయంబత్తూరులో ఎనిమిదిన్నరకి నేను ఒక సిగ్నేచర్ తీసుకోవాలి. ఎనిమిది నుంచి ఎనిమిదిన్నరకి నేను హాస్టల్ నుంచి వెళ్ళిపోతున్నాను, ఇంకా రాను అని ఒక సిగ్నేచర్ తీసుకోవాలి. ఆ సిగ్నేచర్ ఎనిమిదిన్నరకి ఇక్కడ తీసుకున్నాను కోయంబత్తూరులో. రెండు రెండున్నర సమయంలో మధ్యాహ్నం ఢిల్లీలో నా అలాట్మెంట్ అడ్మిషన్ లెటర్ మీద సైన్ కూడా నేను తీసుకున్నాను. అంత అంత గొప్ప ఒకటే రోజు జరిగింది ఇది. అంత గొప్పగా దేవుడు ఆశీర్వదించాడండి. ఢిల్లీ వెళ్ళిన తర్వాత కూడా నాది పదకొండవ ర్యాంక్. నేను మీకు ముందే చెప్పాను, నాకంటే ముందు చాలామంది తెలివైన వాళ్ళు ఉన్నారు అన్న ఒక తగ్గింపు నాకు వచ్చేసింది అనమాట. వచ్చేసిన తర్వాత నేను చాలా బాధపడ్డాను, దేవా ఏంటి నేను అందరికంటే తక్కువ అని ఫీలింగ్ నాకు వస్తుంది అని. అప్పుడు కూడా నాకున్న జ్ఞానాన్ని, అప్పుడు వచ్చిన ర్యాంక్ పదకొండే కానీ ఈ పిల్లకు చాలా జ్ఞానం ఉంది అని నా ప్రవర్తన ద్వారా, నా నాలెడ్జ్ ద్వారా, నేను చెప్పిన సెమినార్స్ ద్వారా అక్కడున్న వాళ్ళు గుర్తించడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు. ఇప్పుడు అంతా అక్కడ బాగుందండి. నేను ఎవరి కింద అయితే వర్క్ చేయాలనుకున్నానో ఆయనకి అలాట్ చేశారు. ఈ గొప్ప విషయాన్ని బట్టి దేవునికి వందనాలు. అలాగే మేము ఇరవై సంవత్సరాలుగా మేము అద్దె ఇంట్లోనే ఉంటున్నాము. రీసెంట్గా దేవుడు మాకు సొంత గృహాన్ని దయచేశాడు, దానికి వందనాలు. ఇంకా నేను ఈ నెలలోనే ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఆరో సంవత్సరంలోకి అడుగు పెట్టడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి మా ఆరోగ్యం విషయంలో కానీ, ఆర్థికంగా కానీ, ఆత్మీయంగా కానీ, ప్రతి విషయంలో దేవుడు ఎప్పుడు మా చేయి విడిచిపెట్టలేదు. మా ముగ్గురు విషయంలో ఆయన చేసిన ప్రతి అద్భుత కార్యాన్ని బట్టి ఆయనకు నేను ఎప్పటికీ స్తుతి చెల్లిస్తూనే ఉంటానండి. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన దైవజనులకు వందనాలు. అలాగే నా నన్ను నా కుటుంబాన్ని మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. Praise the lord.
ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని కనపరిచాం. సో ప్రియులారా, చాలా విషయాలు టైం లేదనుకుందో మరి ఏమో కానీ చాలా విషయాలు చెప్పలేకపోయింది. ఏది ఏమైనా కానీ తన జీవితంలో ఊహించలేనటువంటి గొప్ప కార్యాలు. కానీ అద్భుతం ఏంటంటే ఒక విషయం చెప్తున్నాను వినండి. ఢిల్లీలో సీట్ వచ్చింది పదకొండో ర్యాంక్ అంది కదా, పది ర్యాంక్కే పదో ర్యాంక్ వరకే స్పేస్ ఉంది. తన కోసం దేవుడు పదకొండో ర్యాంక్ తీసుకొచ్చాడు. అర్థమైందా? పది ర్యాంక్సే ఉన్నాయి, కానీ దేవుడు తన కోసం ఏం చేశాడు తెలుసా? ఈ తన తన కోసమే దేవుడు పదకొండో ర్యాంకులు తను తీసుకోవడానికి దేవుడు ఆ కృపను అనుగ్రహించాడు. చేతుల పైకెత్తి దేవునికి గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవునిని నమ్మిన ప్రజల కోసం దేవుడు ఏదైనా చేస్తాడు.
ప్రియులారా, దేవుణ్ణి వారు అంత గట్టిగా పట్టుకున్నారు, దేవుడి కోసం నిలబడ్డారు, దేవుని కోసం ప్రియులారా ఎంతో పరిచర్య చేస్తారు వారి అమ్మగారు కానివ్వండి. ఇదంతా మాకు ఎక్కడి నుంచి వచ్చిందంటే మా వంశ అంకురం అర్తమూరులో ఉంది. మా వంశ అంకురం, మా వంశ వృక్షం అంటాను. నిన్నటి దినమే మేము అర్తమూరు వెళ్ళాం. వెళ్తే మూడు పావలాల స్టోరీ చెప్తుంది. చిన్నప్పుడు తినడానికి తిండి లేక గుప్పుడు బియ్యం కోసం నేను నడుం కట్టుకొని యవ్వన కాలంలో భర్త చచ్చిపోతే పొలం పనులు చేసి తప్పుడు మార్గాలను ఎంచుకోకుండా, తప్పుడు మార్గాల్లోకి వెళ్లకుండా నేను నీతిగా నడుం కట్టుకొని నా పిల్లల్ని పెంచుకున్నాను. నేను దేవుణ్ణి కలిగి ఉన్నాను. నా దేవుడు ఈరోజు నా ప్రార్థనలు, నా ప్రయాస వ్యర్థం కాకుండా ఈరోజు నా పిల్లలందరినీ ఉన్నత స్థానంలో పెట్టాడని ప్రియులారా నిన్నటి రోజు ఎంతో అద్భుతంగా మా ముందు దేవుని నామాన్ని బట్టి సాక్ష్యం చెప్తున్నప్పుడు మేము చాలా సంతోషించాం. దాదాపుగా తొంభై సంవత్సరాల పైనే ఉంటాయి. మా అమ్మ వాళ్ళ నానమ్మ మాణిక్యమ్మ గారు. ప్రియులారా, ఏది ఏమైనా ఆ తల్లి యొక్క ప్రార్థన వలన మేమందరం ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాము. మేము ఈ స్థితిలో ఉన్నామంటే ఒకటి దేవుని మహాకృప, రెండవది ఆ మాణిక్యమ్మ గారి యొక్క ప్రార్థన వలన మేమందరం ఈ పొజిషన్లో ఉన్నాము.